అందరికీ నమస్కారం. పొడుపు కథలు ఇదివరకు చెప్పాను, వాటి ఆన్సర్లన్నీ ఇవాళ చెప్తాను. ఏంటంటే, అరవై గదులు, గదికొక్క సిపాయి, సిపాయికొక్క తుపాకీ. దాని ఆన్సర్ ఏంటంటే తేనె పట్టు. దాని ఆన్సర్ తేనె పట్టు. తర్వాత ఇంకోటి ఏమిటంటే, గుడి నిండా నీళ్లు, గుడికి తాళం. దాని ఆన్సర్ ఏంటంటే కొబ్బరికాయ. రెండు. మూడోది ఏమిటి? వంద మంది పిల్లలకి ఒకటే మొలతాడు. వంద మంది పిల్లలు, దానికి ఒకటే మొలతాడు. ఏంటంటే చీపురు కట్ట. దాని ఆన్సర్. ఇంకోటి ఇంకోటి ఏమిటంటే, తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు ముత్యాలు, మనవలు బొమ్మరాళ్ళు. దాని ఆన్సరు పనస పండు. పనస పండు అయిపోయింది. ఇంకోటి ఇంకోటి ఏమిటంటే, అన్ని దేశాలకి ఇద్దరే రాజులు. అన్ని దేశాలు ఇద్దరు రాజులు, సూర్యుడు చంద్రుడు, వాళ్ళిద్దరు రాజులు. అది ఆన్సరు. ధన్యవాదాలు.